ప్యాలెస్ ముఖ్యమంత్రి ఎవరు అనంటే కేసీఆర్ అని, ప్రజల ముఖ్యమంత్రి ఎవరు అనంటే రేవంత్ అన్న అని. పది సంవత్సరాల అధికారంలో ఉంటే సొంత ఇల్లు ఉన్నప్పటికీ కూడా, సీఎం క్యాంప్ కార్యాలయం ఉన్నప్పటికీ కూడా అప్పటికే అప్పటికుంటున్నటువంటి ముఖ్యమంత్రులు ఉండిపోయినటువంటిది కాదని ఐఏఎస్ల క్వార్టర్స్ని కూలగొట్టి విశాలంగా ఒక రాజు లెక్క రాజభోగాలు అనుభవించాలనేటటువంటి ఆతృతతోటి వందల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ పెద్ద పెద్ద గడిలను కట్టుకున్నటువంటి మీ చరిత్ర ఈరోజు ప్యాలెస్ల గురించి ప్రజల ముఖ్యమంత్రి గారు తన సొంత ఇంటికి పరిపాలన అందిస్తుంటే అక్కసు వెళ్ళగక్కుతున్నామంటే హరీష్ రావు, మిమ్మల్ని ప్రజలు ఏమని అంటారో కనీసం ప్రజల మధ్యలో పోయినా మాట్లాడండి. సచివాలయంకి ముఖ్యమంత్రి గారు పోతలేరని మాట్లాడతాడు. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, ప్రభుత్వంలో ఉన్నప్పుడేమో అహంకారంతో వీళ్ళకి కళ్ళు నెత్తికెక్కి ఉండే, ప్రతిపక్షంలోకి వచ్చినాకనేమో అసలు కళ్ళే కనిపించకుండా. నిన్న మొన్న ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ ఎడికెంచి పెట్టినాడు, మొన్న ప్రెస్ మీట్ ఎడికెంచి మాట్లాడాడు, సచివాలయంలోకించి కాదా? లాస్ట్ టైం అయినటువంటి క్యాబినెట్ సమావేశం ఎడికెంచి అయింది, సచివాలయంలోకించి కాదా? పాలనాపరమైనటువంటి నిర్ణయాలు ఎడికెంచి అవుతున్నాయి, సచివాలయంలోకించి కాదా? ప్రభుత్వ కార్యాలయాలు అని అంటే గతంలో ఇదే ముఖ్యమంత్రి ఈరోజు రేవంత్ అన్న అంటున్నటువంటి హరీష్ రావు గారు ఒక్కసారి గతంలో మామ మాట్లాడినటువంటి మాటలు గుర్తు చేస్తాను.
See, wherever he sits, that becomes his office, you know. One should know the functionality of the government of a democratic government. इसका कोई जरूरी नहीं है कि कहाँ से काम कर रहे, क्या काम कर रहे हैं उससे मतलब है जनता को, क्या काम हो रहा है उससे मतलब है, क्या होना चाहिए उससे मतलब है। प्रूव हो गया, उसके बाद भी फिर वही सवाल पूछे तो उसका कोई मायने नहीं। Please don't do point that.
ముఖ్యమంత్రి ఏడ కూర్చుంటే అదే ప్రభుత్వ కార్యాలయం అని చెప్పి గతంలో ఇదే మీడియా ప్రతినిధులు మీ అటువంటి పెద్దలు పోయి అసలు మీరు ఎప్పుడు కూడా సచివాలయానికి వచ్చినటువంటిదే లేదు. పది సంవత్సరాల్లో పది సంవత్సరాలలో కనీసం ఒక్క శాతం అన్నా సచివాలయానికి వచ్చి పరిపాలన అందించినటువంటి చరిత్ర మీ మామకుందా? మీరా మాట్లాడేది ఈరోజు రేవంత్ రెడ్డి గారి గురించి? ఆయన పొద్దున్ననే ఎనిమిది గంటలకి కూడా పొద్దున ఎనిమిది గంటలకు కూడా అధికారులతోటి రివ్యూ అని చెప్పి ఈరోజు మనకి మన సీఎం కార్యాలయంలోనైనా లేకపోతే వాట్సాప్లలో వస్తున్నటువంటి సమాచారాలు ఏడ చూసినా కూడా ఎనిమిది గంటలకు కూడా రివ్యూలు చేస్తున్నటువంటి ట్రాక్ రికార్డు మాది. నిరంతరం ప్రజల గురించి ప్రజల మధ్యలో తిరుగుతున్నటువంటి ట్రాక్ రికార్డు మాది. ప్రజాభవన్ నుంచి సమస్యల పరిష్కారం గురించి అని చెప్పి ఈరోజు ఒక కమిషన్ చైర్మన్ని, తర్వాత ఒక ఐఏఎస్ అధికారిని అక్కడనే కంప్లీట్గా కూడా పెట్టి ప్రజల సంక్షేమం గురించి మనం మరి సమస్యలు తీర్చాలనే పరిపాలన అందిస్తున్నటువంటిది ప్రజల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇంటికాడనంటే కిలోమీటర్ అవతల ఆపుతానంటే ఆడికి ఆడికి నడుచుకుంటూ పోతారంట. రండి హరీష్ గారు, మీరు ఎప్పుడు వస్తారో రండి, నేను తీసుకొని పోతాను. ఈ రోజు నియోజకవర్గంలో ఉంటున్నటువంటి క్షేత్రస్థాయి కార్యకర్తల కాడికి మొదలు పెట్టుకుంటే.